కష్టపడితేనే విజయం సొంతమవుతుంది అనడానికి స్ఫూర్తిగా నిలుస్తోంది ఈ మహిళ. ఇంటికి పెద్దగా ఉండాల్సిన భర్త, అనారోగ్యంతో ఉన్న ఓ కుమారుడు, కడుపులో మరో శిశువు ఉండగా అప్పుల బాధలు తాళలేక ఆత్మహత్య చేసుకున్నాడు. తినడానికి సమయానికి తిండి దొరికేది కాదు. పిల్లలకు సరైన పోషకాహారం ఇచ్చే స్తోమత లేదు. అలాంటి రోజుల నుంచి అనాథ పిల్లల్ని చదివిస్తూ పది మంది మహిళలకు ఉపాధినిస్తోంది మంజుల.
యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన మంజుల రెండు వేల పదిహేడు నుంచి సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఒంటరి మహిళగా జీవితాన్ని పునఃప్రారంభించింది. అంతకుముందు భర్తతో పాటు అత్తమామలను కోల్పోయి పుట్టెడు దుఃఖంతో నరకయాతన అనుభవించింది. ఇలాగే ఉంటే తమ జీవితం, పిల్లల భవిష్యత్తు అంధకారంలో మిగిలిపోతుందని ఆలోచించి సొంత వ్యాపారం ప్రారంభించింది. కరోనా విపత్కర సమయంలో డ్రై ఫ్రూట్స్ తో వ్యాపారం మొదలుపెట్టింది. దాంతో సంతృప్తి చెందని మంజుల తమ వంతు సాయంగా పర్యావరణాన్ని పరిరక్షించడానికి జూట్ బ్యాగుల తయారీ వైపు అడుగులు వేసింది. ప్రస్తుతం పది మందికి ఉపాధినిస్తోంది.
ప్లాస్టిక్ వల్ల ఎన్నో అనర్థాలు, దాని డస్ట్, దాని పొగ నుంచి వచ్చేది, ఆ వచ్చే ఆ డాంబర్ లాంటిది అవన్నీ వచ్చే దాంతో కాలుష్యం ఏర్పడడంతో పాటు చాలా వరకు క్యాన్సర్స్ అవన్నీ వస్తున్నాయి. ఈవెన్ అట్లాంటి ప్రాబ్లంతో, అట్లాంటి ఒక డిసీజ్తో బాధపడుతున్న నా పెద్ద కొడుకు. సో వాడిని చూసిన తర్వాతనే ప్లాస్టిక్ ఎంతో కొంత, నేను మొత్తం మారుస్తానని నేను చెప్పలేను, కాకపోతే ఎంతో కొంత నూటిలో ఒక్క పర్సెంట్ కూడా, ఒక్క పర్సెంట్ మారినా కూడా నేను హ్యాపీ. ప్లాస్టిక్ వాడకంలో ఉండే ప్రతి వస్తువుని నేను జూట్లో చూపించాలి అనేది నా మెయిన్ కాన్సెప్ట్.
ఒంటరిగా ప్రారంభించిన జూట్ వ్యాపారం నేడు పది మందితో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా సాగుతోంది. మహిళలకు ప్రోత్సాహంతో పాటు ఒంటరి మహిళలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తూ వారికి ఉపాధి కల్పిస్తోంది. వచ్చిన ఆదాయంలో కొంత అనాథ పిల్లలను చదివించడానికి ఉపయోగిస్తోంది మంజుల.
మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి ఇంకా ఇంకా ఇంకో పది మందికి ఉపాధిని కల్పించిన, ఇంకో పది మంది మా మాలో కలిసిన, మేము కలిసి చేస్తాము, కష్ట సుఖాలలో పాలు పంచుకుంటాము అనే వాళ్ళను మా హక్కున చేర్చుకుంటూ, తల్లిదండ్రులు లేని పిల్లల గిట్ట మా దాంట్లో ఏదైతే మాకు అమౌంట్ వస్తుందో, ఇప్పుడు నెలలో మేము ఒక పదివేలు సంపాదిస్తున్నాము అంటే ఒక రెండు వేల రూపాయలు పిల్లలకే పెడుతున్నాం.
ప్లాస్టిక్ నిర్మూలన సంకల్పంతో ముందుకెళ్తోన్న మంజుల వచ్చే లాభాలు మంచి కార్యక్రమానికి ఉపయోగిస్తుండటం గొప్పగా ఉందని తోటి మహిళలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
బయట ఎండలో వెళ్ళి వెళ్ళి కష్టపడడం కన్నా ఇక్కడ నీడపట్టు నుండి చేసుకోవడం మంచిగా ఉంటుందని అక్క ఇక్కడ పని కల్పిస్తామని చెప్పింది. మేము వచ్చి పని చేసుకుంటున్నాం. బ్యాగ్స్ కుట్టడం, రన్నర్స్ ఎక్కియడం, మనిషికి తలా పని చేసి బ్యాగ్ కంప్లీట్ చేస్తున్నాం.
కుటుంబ పరిస్థితులు చాలా మధ్యతరగతి కుటుంబంలే. ఎందుకంటే బయట మా మగవాళ్ళు కూడా కష్టపడి పని చేయడము, మేము కూడా ఇక్కడ వస్తే మాకు కూడా పనిగా దొరుకుతుందని చెప్తే మేము కూడా వాళ్ళతో ఎంతో కొంత చేసుకోగలుగుతామని రావడం జరుగుతుంది ఇక్కడ. పోయిన ఇయర్ మా పాపకు కూడా సరస్వతి స్లమ్ సమైక్య నుండి మా పాపను కూడా చదివించడం కూడా చదివి జరిగింది. వన్ ఇయర్ ఒక పాపకని అనుకున్న మంజుల మేడం గారు చదివించడం కూడా జరిగింది.
కోసం కొంచెం ప్లాస్టిక్ బాగా అలవాటు అవడం అయింది కాబట్టి దాన్ని నిర్మూలించడానికి ఈ బ్యా ఈ జూట్ బ్యాగులు అనేది తయారు చేయడానికి నిర్ణయించుకున్నాం. ప్లాస్టిక్ వల్ల ఆవులు కానీ భూమిలో కరగకపోవడం కానీ కలుషితం అయిపోతున్నాయి కానీ జూట్ బ్యాగులు వాడక వాడుకోవడానికి ఉపయోగపడాలని తయారు చేయడానికి నిర్ణయించుకున్నాం.
తను చేసిన ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇయర్కు ఒక్కరిని చదివిపిస్తున్నది. ఇయర్కు ఒకరు ఆర్థిక పరిస్థితిని, వాళ్ళ ఆర్థిక పరిస్థితి తెలుసుకొని ఎలాంటి వాళ్ళు, కొంతమంది షాప్ పర్పస్లో కావచ్చు, కొంతమంది తల్లి తండ్రి చనిపోయి అక్కడ వాళ్ళని చూసి అలాంటి పిల్లల్ని కూడా తను అడాప్ట్ చేసుకోగలిగింది. ఇప్పటికీ తను ఆర్వీఎం కాలేజీలో ఒక ట్వెల్వ్ మెంబర్స్ చదివిస్తున్నారు మెడికల్ స్టూడెంట్ వాళ్ళను. మొన్న ఫోర్ మెంబర్స్ ఫస్ట్ ర్యాంక్ వచ్చారు. వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చి అక్క అని తను సంతోషపెడుతుంటే, అరే మా సిస్టరు మా మేడము అని వాళ్ళు చెప్పుకోవడంలో చాలా హ్యాపీ అనిపించింది.
ఒంటరి మహిళలకు మంజుల జీవితం ఓ స్ఫూర్తినిస్తోంది. సర్వం కోల్పోయామన్న స్థితి నుంచి నలుగురికి అండగా నిలిచే స్థాయికెదిగింది. పోరాట ప్రతిమ ఉంటే ఎంతటి కష్టమైనా తలవంచక తప్పదని నిరూపిస్తోంది.